హలో అండి, welcome to Jahnavi Vantalu. ఈరోజు మన ఛానల్లో 1 ఇయర్ ఏజ్ తర్వాత బేబీస్కి మంచి హెల్దీ ఫుడ్ రెసిపీ చూపిస్తానండి. ఈ ఫుడ్ అయితే పిల్లలకి చాలా తేలిగ్గా అరుగుతుంది. అంతేకాకుండా చాలా త్వరగా వెయిట్ గెయిన్ అవుతారు. ఫుడ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇటువంటి హెల్దీ ఫుడ్ కోసం ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఒక చెంచా నెయ్యి వేసుకోవాలి. చిన్నపిల్లలు కాబట్టి ఒక చెంచా నుంచి అర చెంచా వరకు నెయ్యి వేసుకుంటే సరిపోతుందండి. అలానే సన్నగా తురుముకున్న క్యారెట్ వేసుకోవాలి. చిన్న కప్పు అంటే హాఫ్ క్యారెట్ కంటే కొంచెం తక్కువ ఉండాలి. అలానే గ్రేట్ చేసుకున్న యాపిల్ ఒక 2-3 చెంచాల వరకు వేసుకోవాలి. వేసుకుని వీటిని ఒక 2 నిమిషాలు వేయించుకోవాలి, ఇవి కాస్త మెత్తబడే వరకు. ఇవి కాస్త మెత్తబడిన తర్వాత 2 నుంచి 3 చెంచాల వరకు గోధుమ రవ్వని ఒక అరగంట ముందుగా నీటిలో నానబెట్టానండి. ఈ రవ్వ కూడా వేసుకోవాలి. ఈ రవ్వను కూడా కొంచెం 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. 2 నిమిషాలు వేగించుకుంటే మనం చేసుకునే ఫుడ్ ఐటెం అయితే చాలా టేస్టీగా ఉంటుంది. రవ్వ ఇలా 2 నిమిషాలు వేగిన తర్వాత రవ్వ ఉడకడానికి సరిపడగా మీరు తీసుకున్న రవ్వ క్వాంటిటీని బట్టి ఒక పావు కప్పు నుంచి హాఫ్ కప్ వరకు వాటర్ వేసుకోవాలి. వేసుకుని ఈ వాటర్లో రవ్వ బాగా మెత్తగా అయ్యేదాకా ఉడికించుకోవాలి. ఈ రవ్వని మూత పెట్టుకుని ఉడికించుకోవడం వల్ల రవ్వ చాలా త్వరగా ఉడుకుతుంది. అంతేకాకుండా బాగా మెత్తగా ఉడుకుతుంది. ఒక 5 నిమిషాలు ఉడికించుకునేసరికి చూడండి, రవ్వ బాగా మెత్తగా ఉడికింది కదా. దీనిలో టేస్ట్కి సరిపడా బెల్లం వేసుకోవాలి. బెల్లం నార్మల్గా ఆర్గానిక్ బెల్లం ఉంటుంది కదండి, అది కానీ లేకపోతే మీరు రెగ్యులర్గా వాడుకునే బెల్లం కానీ ఒక 2 చెంచాలు వేసుకోవాలి. సన్నగా తురుముకుని వేసుకోవాలి. బెల్లం వేసిన తర్వాత బెల్లం కొంచెం కరిగిన తర్వాత పావు కప్పు వరకు పాలు పోసుకోవాలి. కాచి చల్లార్చిన పాలండి, పావు కప్పు పోసుకోవాలి. పోసుకుని ఈ పాలల్లో ఈ రవ్వని ఒక 2 నుంచి 3 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇలా 2-3 నిమిషాలు ఉడికేసరికి బెల్లం కూడా బాగా కరుగుతుంది. ఇప్పుడు దీనిలో చిటికెడు మిరియాల పొడి వేసుకోవాలి. మిరియాల పొడి వేసుకోవడం వల్ల పిల్లలకి తరచూ జలుబు, దగ్గు అలాంటివి రాకుండా చాలా హెల్తీగా ఉంటారు. నేను చూపించే ఈ ఫుడ్ ఐటెం అయితే పిల్లలకి చాలా తేలిగ్గా అరుగుతుందండి. అంతేకాకుండా వాళ్ళ హెల్త్కి కూడా చాలా మంచిది. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు ఉండవు. అన్నీ చాలా తేలిగ్గా అరిగిపోయే పదార్థాలతో చేస్తున్నాం కాబట్టి పిల్లల హెల్త్కి మంచిది, బాగా వెయిట్ గెయిన్ అవుతారు. చూసారు కదండి ఎంత సింపుల్గా తయారు చేసుకున్నామో. మీ ఇంట్లో కనుక చిన్నపిల్లలు ఉంటే తప్పనిసరిగా ఈ ఫుడ్ ఐటెం చేసి పెట్టండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లా కానీ లేకపోతే లంచ్ కానీ నైట్ డిన్నర్లో కానీ ఎలా పెట్టినా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అంతేకాకుండా చాలా త్వరగా వెయిట్ గెయిన్ అవుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. ఇటువంటి కొత్త కొత్త వీడియోస్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. And thanks for watching.